Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఓవర్ యాక్షన్తో ఏమి సాధించావు ఐకాన్ బాబు అని నిలదీస్తున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, కెరీర్ స్టార్ట్ అయిన ఇరవై ఏళ్లకు ఒక పెద్ద హిట్ కొట్టి టైర్ వన్ నుంచి టైర్ టూకి వచ్చిన ఐకాన్ బాబు గాల్లో తేలిపోతూ ఎక్స్ట్రాలు బాగా చేసేస్తున్నాడని. అంతవరకు భుజం కాసిన మెగా ఫ్యాన్స్ని లోకువ చేస్తూ తనకు మొదటి నుంచి తన తాత మాస్ ఇమేజ్ వల్ల వచ్చిన ఆర్మీనే అండదండగా ఉందన్నట్టు బిల్డప్ కొట్టాడు. ప్రతి అడుగులో వెన్నుదన్నుగా నిలిచిన మెగాస్టార్ని సైతం సైడ్ చేసి మాట్లాడాడు. మొన్నటి వరకు పవర్ స్టార్ అంటూ మైలేజీ పొంది pawan kalyan అంటే ఎవరో తెలియనట్టు ఇప్పుడు బిహేవ్ చేస్తున్నాడు. సరేలే, ఇవన్నీ పిల్ల చేష్టలు, కొత్తగా ఆకులు వచ్చిన కొమ్మ వంగి వంగి చూసుకున్న చందాన అన్నట్టు లైట్ తీసుకున్నారు సినిమా మేధావులు సైతం. కానీ తనవి కేవలం పిల్ల చేష్టలు కావని, ఒళ్ళంతా విషం నిండి ఉందని ఈ ఎన్నికల సాక్షిగా బయట పెట్టుకున్నాడు ఐకాన్ బాబు. జనసేనకి pawan kalyan కి అత్యంత కీలకమైన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ సందర్భంగా ఇక ప్రచారానికి ఒక రోజు మాత్రమే ఉందనగా సడన్గా వైసీపీకి క్యాంపెయిన్ చేసి జనసేన శ్రేణుల్ని విస్మయానికి గురి చేశాడనే చెప్పాలి. నిజానికి ఇంత సిగ్గుమాలిన పని ఏ ఫ్యామిలీలో కూడా ఎవ్వడూ చేయడు. ఒక పక్క pawan kalyan కోసం రామ్ చరణ్ ప్రచారానికి వెళ్తే, అదే టైంలో ఐకాన్ బాబు మాత్రం వైసీపీ కోసం ప్రచారానికి వెళ్ళాడు. అది కూడా ఎవడో పబ్లో పరిచయమైన క్యాండిడేట్ కోసం, అదేదో బాల్యమిత్రుడు ప్రాణ స్నేహితుడు కోసం అన్నట్టు కటింగులు ఇచ్చాడు. వైసీపీ శిల్పారవి పాలిటిక్స్లో తెగ కష్టపడ్డాడని, అతని కష్టం నచ్చి కష్టం విలువ తెలిసిన వాడిగా స్నేహితుడి కోసం వచ్చాను అంటూ ఓవరాక్షన్ చేశాడు. ఇంకో పక్క మదగజం లాంటి వైసీపీని ఐదేళ్లుగా ఒక్కడే ఎదుర్కొంటూ సినిమాలు వదిలేసి డబ్బులు పోగొట్టుకుంటూ అహర్నిశలు కష్టపడుతున్న సొంత ఫ్యామిలీలోనే pawan kalyan కష్టం మాత్రం కనబడలేదు ఈ ఐకాన్ బాబుకి. దీని గురించి నాగబాబాయ్ కూడా ఎంతో బాధపడుతూ ట్వీట్ వేసిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. నిన్న కౌంటింగ్ ముందు రోజు కూడా తన ఆహా ఓటీటీ పేజ్లో మేం ఉన్నాం మేం విన్నాం అంటూ యాత్ర టూ సినిమాని ప్రమోట్ చేసి పోక్ చేయాలని చూసిన ఐకాన్ బాబు మనస్తత్వం ఎట్టాంటిదో అర్థం చేసుకోవచ్చు. దీన్ని అహంకారం అని కూడా అనలేం. సొంత వాళ్ళ పతనం కోరుకునే వాళ్ళు పారాసైట్స్తో సమానం అన్నమాట. ఈగోతో ఇంత చేసి ఐకాన్ బాబు ఏం సాధించాడంటే బొచ్చు భోషానం కూడా సాధించలేదనేది నిర్వివాదాంశం. ఎగేసుకొని వెళ్ళి ప్రచారం చేసిన వైసీపీ క్యాండిడేట్ శిల్పారవి దారుణంగా ఓడిపోతున్నాడు. పనిలో పనిగా వైసీపీ కూడా నేలమట్టమవుతోంది. ఇంకో పక్క pawan kalyan అత్యధిక మెజార్టీతో పిఠాపురం గెలుస్తున్నాడు. తాను మద్దతు ఇచ్చిన కూటమి బంపర్ మెజార్టీతో అధికారాన్ని కైవసం చేసుకుంటోంది.
ఇక్కడ మెచ్యూరిటీ లేని ఐకాన్ బాబు తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. ఇక్కడ ఎవ్వడూ తోపు కాదు, కాలం మాత్రమే తోపు. అది ఎప్పుడు ఎవడి పక్కన ఆడాలో ప్రకృతి డిసైడ్ చేస్తుంది. రాయలసీమ పైగా వైసీపీ క్యాండిడేటు పోయి క్యాంపెయిన్ చేసి జనసేన శ్రేణుల్ని గెలుకుదాం, ఎలాగో వైసీపీ వాడు కదా గెలిచేస్తాడు, తర్వాత క్రెడిట్ తీసేసుకుందాం, బిల్డప్ కొట్టేసుకుందాం అనుకున్నాడు ఐకాన్ బాబు. కానీ టైం అంతా సెటిల్ చేసి పడేసింది. టైం తిరగబడితే కొమ్ములు విసిరిన జగనే ఆ తుఫాన్లో కొట్టుకుపోయి కనుమరుగైపోయాడు. అదే టైం ఒక్కసారి ఐకాన్ బాబు మీద ఫోకస్ చేస్తే ఏమైపోతాడో మీ ఊహకే వదిలేస్తున్నామని జోస్యం చెబుతున్నారు ట్రేడ్ పండితులు. అందుకే బుద్ధెరిగి మసలుకోవాలి ఎవడైనా. కొత్తగా వచ్చిన ఈకలు చూసుకొని నిప్పురవ్వలకు ఎదురెళ్తే ఏమవుతుందో తెలుసు కదా. రేపొద్దున పుష్ప టూ ఎత్తిపోతే మళ్ళీ టైర్ టూకి పడిపోయే స్థాయి ఐకాన్ బాబు స్టార్డమ్. పాలిటిక్స్లో కూడా వేళ్ళు పెట్టి మెగా ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాలని చూడడం ఈ ఐకాన్ బాబు అవివేకమే అవుతుంది అనేది ట్రేడ్ పండితుల వాదన. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.